నమస్తే. ప్రొద్దుటూరులోని రాజుపాలెం మండలం ఎక్స్ జెడ్పీటీసీ మనతో ఉన్నారు భాస్కర్ గారు. ఆయనతో ప్రచారం ఎలా జరుగుతుంది ఏంటనే విషయాలు అడిగి తెలుసుకుందాం. హలో అండి.
నమస్తే అమ్మా.
నమస్తే. ఎలా జరుగుతుంది ప్రచారం?
బ్రహ్మాండం జరుగుతుందమ్మా.
ఉమ్.
ఎలక్షన్స్కు రెండు పార్టీలు బాగా జరుగుతున్నాయి. కాకపోతే తెలుగుదేశం పార్టీకి ప్రజల మద్దతు అయితే బాగుంది.
ఉమ్. రాజుపాలెం మండలంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరిగాయి ఈ ఐదేళ్లలో?
మరి రాజుపాలెం మండలానికి సంబంధించి అయితే ఎటువంటి ఎమ్మెల్యే నిధులు అయితే ఇచ్చినట్టు నాకైతే దాఖలాలు కనపడలేదు. ఒకవేళ మండలానికి సంబంధించి మండల పరిషత్ నుంచి వచ్చిన గ్రాంట్లు కూడా కొన్ని ఆయన క్యాన్సిల్ చేపించడం జరిగింది. సపోజ్ నేను వెల్లాల కుమ్మరిపల్లి పంచాయతీలో ఉన్నాను.
ఉమ్.
ఉన్నప్పుడు అక్కడ రోడ్లు మండలానికి సంబంధించి ఎంపీటీసీలకు ఇచ్చినారు. సో అక్కడ బురద గుంటలు అట్లా మా పల్లెకు సంబంధించి ఉన్నప్పుడు అక్కడ మా మేము ఇసుక శాండు అన్ని తోరి అంటే గ్రామ పంచాయతీ ఎట్లా తీర్మానం చేసి అదేవిధంగా మండలంలో తీర్మానం చేసిన పనులే ఆయన క్యాన్సిల్ చేయించినాడు. సో వెల్లాల అనేది మా రాజుపాలెం మండలంలో పుణ్యక్షేత్రం.
ఉమ్.
అటువంటి చోట అంటే ఆ ఏరియాకంతా వాటర్ సోర్స్ అంతా వెల్లాల దగ్గర ఉంది. కుందు నది నుంచి అక్కడికి అన్ని పల్లెలకు వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
అక్కడ నేను మామూలుగా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో అందుకు ఆ గ్రాంట్ శాంక్షన్ చేయించుకున్నాను అనమాట. ముందు టెండర్ అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తే ఆ గ్రాంట్లను కూడా ఎమ్మెల్యే గారు క్యాన్సిల్ చేయించినాడు.
ఉమ్.
అభివృద్ధి చేయించినానని ఆయన చెప్తానంటే అది విచిత్రమే.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే పెద్దలు ఎవరో మన ఆయన చెప్పినట్టు అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగా నుండు సజ్జనుడు పలుకు అని ఆయన అన్ని అబద్ధాల మాటలు మాత్రం బ్రహ్మాండంగా చెప్తాడు. నేను పలానా ఊళ్ళో క్యాన్సిల్ చేయించినాను, శాంక్షన్ చేయించినాను నేను ఈ ఊరికి అనేంత ధైర్యం అయితే అభివృద్ధి చేసినానని ఆయన గుండె మీద చేసుకొని చెప్పేంత ధైర్యం ఎమ్మెల్యేకి లేదని నేను ఈ సభాముఖం తెలుసా.
మీరు ఇలా అంటున్నారు కదా, మరి జనాలు రెండు సార్లు ఎందుకు ఆయన్ని గెలిపించారు? ఆయన పాజిటివ్గా చేయకపోతే, పనులు చేయకపోతే?
ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఈయనకు టికెట్ వచ్చింది. అంటే ఆ సింపతి సానుభూతి మీద మాలాంటి వాళ్ళంతా జగన్ అభిమానులు, రాజశేఖర రెడ్డి మీద అభిమానులు ఉండేవాళ్ళు రెండు వేల పద్నాలుగులో ఆయనను గెలిపించడం జరిగింది.
ఉమ్.
పోతే రెండు వేల పంతొమ్మిదికి వచ్చి జగన్ సార్ను ముఖ్యమంత్రి ఒకసారి చేసుకోవాలనే ఉద్దేశంతో ఓట్లు వేసినారు. ఇప్పుడు ఆయనకి ఏమి అభివృద్ధి చేశాడని ఓట్లు అడుగుతాడు? ఎంతసేపునే జగన్ సార్కు ఎంపీ సార్కు ఓటేయండి అని అడుగుతున్నాడు తప్ప నేను ఫలానా అభివృద్ధి చేసిన మీ గ్రామాలలో నాకు ఓటేయండి అని అడిగేంత అతనికి లేదని నేను క్లియర్గా చెప్తాను.
ఉమ్. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, వరదరాజులు గారు, వీళ్ళిద్దరి గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
చాలా తేడా ఉందమ్మా. వరదరాజుల రెడ్డి గారు అంటేనే ఒక నిజాయితీ.
ఉమ్.
అంటే ఇట్లా మనం ఉండాలా, స్వాతంత్రం నుంచి మనం పెద్దల పూర్వం చెప్పుకునేటువంటి అన్ని అర్హతలు కలిగినటువంటి వ్యక్తి. అంటే ఒక డబ్బు చేయి పట్టకుండా ఆయన దగ్గర నుంచి మేమంతా శిష్యరికం చేసి నేర్చుకొని వచ్చి సమాజంలో సొసైటీకి ఏదైనా చేయాలి కానీ సొసైటీలో అక్రమాలు అన్యాయాలు చేసి సంపాదించాలి అని అనుకునే వ్యక్తి కాదు.
ఉమ్. ఉమ్.
అంటే నీతి నిజాయితీగా జీవించాలా, ప్రజలకు సేవ చేయాలా. రాజకీయం అంటే రాక్షసంగా జీవించడం కాదు, నలుగురికి చేతనైన సహాయం చేయాలనేటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడు వరదరాజుల రెడ్డి.
ఉమ్.
ఈయన వచ్చిన తర్వాత ఈ శాండు నుంచి ఇసుకే కాదు, గుట్కా కాదు, మట్కా కాదు, ఫలానాని లేకుండా రాజమౌళి ప్రతిదానికి ఇతనే ప్రాతినిధ్యం వహిస్తున్నాడు అనే చెడ్డ పేరు పొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు.
ఉమ్.
కాబట్టి ఆయనను ఈయన కంపారిజన్ చేసుకుంటే ఈరోజు ఎనభై రెండు వయసులో కూడా వరదరాజుల రెడ్డి కావాలని పొద్దుటూరు ప్రజలు కోరుకుంటా ఉన్నారంటే ఇంకా దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది? మరి ఈరోజు ఆయన ఆయన ఏజ్కి తగినట్టు నేను మూడోసారి హ్యాట్రిక్ చేస్తాను అని గొప్పగా చెప్పుకుంటున్నాడే కానీ ఇట్లాంటి వ్యక్తికి ప్రజలు సపోర్ట్ చేస్తున్నారు కదా, నేనేం తప్పు చేసినాను, నేను కూడా సక్రమంగా చేయాలని. మరి ఈరోజు పార్టీలో కొండ్రెడ్డి శివచంద్రాన్ని కానీ, ఎక్స్ జెడ్పీటీసీ నన్ను కానీ, కౌన్సిలర్లను కానీ, మరి అందరి పొద్దుటూరులో ఈ వైపుకి ఎందుకు వస్తున్నారు తెలుగుదేశం వైపు అంతా?
ఉమ్.
మరి అభివృద్ధి చేసి ఉంటే రాచమల్లు వైపు ఉండాలి కదా వీళ్ళంతా. మరి వీళ్ళంతా తప్పుడోళ్ళ, రాచమల్లు తప్పుడోడా, వరదరాజుల రెడ్డి తప్పుడోడా?
ఉమ్.
జనాలు ఏ వైపుకి వస్తున్నారంటే ఒక నీతి నిజాయితీగా పరిపాలన ఈ ఏజ్లో కూడా ఆయన పొద్దుటూరుని కాపాడతాడు అంటే ప్రజల ధన మాన ప్రాణాలకు కాపాడాల్సిన వ్యక్తే భక్షిస్తున్నాడు కాబట్టి ప్రజలు ఇతన్ని కోరుకుంటున్నారు. ఇంకా వ్యాపార సంస్థలు అనే వాళ్ళు పాపం ఇక్కడ ఆయన ఉద్దేశం ఎందుకు గెలుస్తానని అనుకుంటుంటాడంటే లబ్ధిదారులు ఎక్కువ ఉన్నారు, ఆ లబ్ధిదారుల వల్ల నేను గెలుస్తానని అనుకుంటున్నాడు.
ఉమ్.
అది అది మూర్ఖత్వం. ఇక్కడ కడప జిల్లాలోనే పొద్దుటూరు తాలూకా అనేది ఒక సపరేటు, ఎందుకంటే ఇది బిజినెస్ సెంటర్ అంతా ఇక్కడ ట్యాక్స్ కట్టే వాళ్ళే ఉన్నారు.
ఉమ్.
లబ్ధిదారుడికి ట్యాక్స్ కట్టేవానికి తేడా ఉంది కదమ్మా.
ఉమ్.
కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎడ్యుకేషన్ పీపుల్, సో ఇక్కడ బీసీ ప్రజలు ఎక్కువ ఉన్నారు. బీసీలలో ఈ మధ్య తను మర్డర్ చేసినాడు కాబట్టి అది ఒక అదొక విధంగా భయ భయ భయమైనటువంటి వాతావరణం కలిగి ఉంది. కాబట్టి పొద్దుటూరులో వ్యాపారస్తులు అందరూ కామ్గా శాంతిగా ఉండాలా, చదువుకున్నారు కాబట్టి ఎడ్యుకేషన్గా ఉండే వాళ్ళంతా ఏం కోరుకుంటారు, శాంతి పొద్దుటూరు కావాలని కోరుకుంటారు. ఆ శాంతి ఎప్పుడో వరదరాజుల రెడ్డి ఇచ్చినాడు కాబట్టి ఇప్పుడు ఆయన అయితేనే బాగుంటుందని ప్రజలు కోరుకోవడం వల్ల ఇప్పుడు వరదరాజుల రెడ్డి నిలబడినాడు. అతడు తప్పకుండా గెలుస్తాడు, అందరి మద్దతు ఉందమ్మా, ప్రజలందరూ కోరుకుంటారు.
Right, thank you so much అండి. Thank you so much me time ఇచ్చినందుకు.
Welcome అమ్మా, thank you, thank you.
శాంతి సహనంతో ఉన్నటువంటి వరదరాజుల రెడ్డి గారే ఈసారి గెలుస్తారని చాలా పక్కాగా చెప్తున్నారు భాస్కర్ గారు. ఇది ఇవాటి చిట్ చాట్. మళ్ళీ ఇంకొక చిట్ చాట్తో మేము ముందుకు వస్తాం.